హాయ్ అండి, welcome to our channel Souryas 123 vlogs. ఏంటిది క్యాబేజీ పువ్వుని చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు దాంతో పాటు మంచి మసాలా కర్రీని అయితే రెడీ చేద్దామనేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది క్యాటరింగ్ స్టైల్లో చాలా బాగుంటుంది. దానికోసం అయితే ఇలా క్యాబేజీ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఆనియన్స్, ఇంకా స్పైసెస్, మళ్ళీ టమాటా ఒక 4 వరకు అయితే తీసుకున్నానండి. ఆ పులుపుదనం అనేది చాలా బాగుంటుంది, కర్రీకి టేస్ట్ ఎక్కువ ఇస్తుంది. దానికోసం అయితే ఇవన్నీ అయితే ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా చేసుకున్న తర్వాత ఒక స్టవ్ అయితే ఆన్ చేసుకొని దాని మీద నేను ఒక స్టీల్ బౌల్ అయితే పెట్టుకున్నాను. అందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపుని అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే క్యాలీఫ్లవర్కి స్ప్రే ఎక్కువ కొడుతుంటారు కదా, అది పోవాలని ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది కదా అని నేనైతే ఇలా వేసుకొని ఈ కట్ చేసిన ముక్కలన్నిటిని కూడా ఎలా అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం ములిగేటట్టు ఇలా గరిటతో అయితే కలుపుకొని మొత్తం అయితే కవర్ అయ్యేటట్టు ఇలా కలుపుకొని దాన్ని అయితే ఒక 10 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇలా కుక్ అయిపోయిన తర్వాత వాటర్ని సపరేట్ చేసి ఆ ముక్కల్ని కూడా ఒక వేరే ప్లేట్లో అయితే ఇలా తీసుకొని పెట్టుకోవాలి. దానికోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఆ ముక్కలను కూడా మళ్ళీ మనం బౌల్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా మనం అందులోనే వేసుకొని ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే కూరకైతే టేస్ట్ అయితే బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. అంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ అదిరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి ఇలా ఒకసారి. ఇలా ముక్కలను కూడా మళ్ళీ సపరేట్ చేసుకోవాలి. కళాయిలో తీసుకొని సపరేట్ చేసుకున్న తర్వాత మనమైతే మిక్సీ పట్టిన పేస్ట్ అయితే ఉంది కదా, దాన్ని అయితే ఇలా ఒక కళాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ బాగా కొంచెం పచ్చివాసన వేగే పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అస్సలు బాగోదు కదా కూర. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా వేసుకొని మొత్తం కలిపి పెట్టుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే మంచిది. నేనైతే పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, నా దగ్గర అవైలబుల్గా లేవు కనుక నేను ఇవి వేయలేదు. సో ఇలాగా కరివేపాకు అయితే వేసుకున్నాను. అందులోనే యథావిధిగానే ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఆయిల్ అనేది పైకి తేలేటట్టు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారా, ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మనం ఉడకపెట్టుకుని ఫ్రై చేసుకున్న ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఆ ముక్కలకు పట్టేటట్టు మొత్తం బాగా కవర్ అయ్యేటట్టు అయితే మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకొని మొత్తం ఎక్కువ వాటర్ అయితే పట్టదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక 50% వరకు ఉడకబెట్టేసాం, ఇంకా ఫ్రై కూడా చేసుకున్నాం కాబట్టి వాటర్ అయితే ఎక్కువ పట్టదు. గ్రేవీ కోసం మనకి కావాలి కనుక వాటర్ అయితే నేనైతే కొంచెం ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అయితే చేసుకోవాలి. దగ్గరికి అయిపోయాక ఇలా దగ్గరికి అయ్యాకైతే దించేయడమేనే. స్టవ్ ఆఫ్ చేసి ఇలా సర్వ్ చేసుకోవడమేనే. ఇంతేనండి gobi masala కర్రీ. మీలో ఎవరికైనా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు మీరే చెప్తారు చాలా బాగుందని. ఇంకా నా వీడియోని అయితే చూసి లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching.